జూన్ 4, 2024న కౌంటింగ్ రోజు ఏ రోజైతే ఉందో ఆ రోజున ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడుతుంది. ఏదైతే అరాచక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల నుంచి చేశారో అదే అరాచకాన్ని పోలింగ్ రోజున కొనసాగించారు. ఓటమి తప్పదు అనే నైరాశ్యంతో మనం ఒకసారి చూసినట్టయితే మాచర్ల బూత్ నెంబర్ 202లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే ఏ విధంగా ఈవీఎం మిషన్ని ధ్వంసం చేశారు. ఒక స్థానిక ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే ఈ విధంగా రాజకీయాన్ని చేస్తున్నారంటే ఎంత అరాచకాల అకృత్యాలు మాచర్లో జరుగుతున్నాయని మనం గమనించవచ్చు. అలాగే తెనాలిలో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఓట్ వేయటానికి క్యూలో ఉన్నటువంటి ఓటర్ని చెంపదెబ్బ కొట్టడము, దేశం మొత్తం కూడా చాలా చెడ్డ పేరు వచ్చింది. ఈ విధంగా జరగటానికి కారణము జగన్మోహన్ రెడ్డి గారికి స్పష్టంగా తెలుసు, తన ప్రభుత్వం పడిపోతుంది, తను ఓడిపోతున్నాడు అనేటటువంటి ఒక నైరాశ్యంతో ఈ విధమైనటువంటి హింసని ప్రజల్ని రెచ్చగొట్టడం, ఓటింగ్ శాతం తగ్గించాలని చూశాడు. తర్వాత ఓటింగ్ అయిపోయిన తర్వాత వాటికి సంబంధించిన ఈవీఎం మిషన్లకి సంబంధించిన అంశాల్లో ఈ విధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూస్తే ఏ విధంగా చేశారో అలాగే రాష్ట్రం మొత్తం చేయాలనే ప్రయత్నం చేశారు, హింసని చేశారు, రాష్ట్రం మొత్తం హింస ప్రజ్వలింపజేశారు. ఇవన్నీ కూడా మనసులో ఉన్నటువంటి ప్రజలు ఆయన్ని ఓడించడానికి నిర్ణయం తీసుకున్నారు. జూన్ 4, 2024న వికసిత ఆంధ్ర కోసం ఎన్డీఏగా ప్రభుత్వము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడుతుంది. ఢిల్లీలో మోడీ గారు, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడటం తథ్యం. అభివృద్ధి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంతోనే సాధ్యం అనేటటువంటి దాన్ని ప్రజలందరూ కూడా నమ్మారు. కాబట్టి ఈ ఎన్డీఏ గెలుపు తథ్యం, జగన్మోహన్ రెడ్డి ఓటమి కూడా సత్యం.